నాలుగోదిగా, నాలుగో పాయింట్ ఏంటి తెలుసా? త్రీ పాయింట్స్ చెప్పండి, ఏం చెప్పండి? ఫస్ట్ షార్ప్నెస్, రెండోదిగా టార్గెట్ ఉంటుంది, మూడోదిగా దానికి ఏముంటుంది చెప్పండి? స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటుంది. ఓకే, నాలుగోదిగా ఏంటి తెలుసా? యారోకున్న ఫోర్త్ క్యారెక్టర్ ఏంటంటే గన, arrow how much it pulls that much it goes forward. అంటే దానిని ఎంత లాగితే అంత ముందుకు వెళ్తుంది, అంతే కదా. నువ్వు కొంచెమే లాగావు అనుకోండి, కొంచెమే వెళ్ళిపోతుంది. నువ్వు కరెక్ట్ గురి పెట్టుకొని మంచిగా టార్గెట్ పెట్టుకొని నువ్వు బాగా లాగితే, నువ్వెంత లాగితే అంత ముందుకు అది దూసుకెళ్ళిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఇప్పుడు నువ్వు బాగా లాగబడితే, ఇప్పుడు నువ్వు బాగా చాచబడితే, ఇప్పుడు నువ్వు బాగా కష్టపడితే, ఇప్పుడు నువ్వు నీ ఒళ్ళు బాగా వంచితే, ఇప్పుడు నీ యొక్క కష్టాన్ని బాగా నువ్వు పెడితే, రేపొద్దున నీ ఫ్యూచర్ కూడా అంత ముందుకు త్వరగా దూసుకెళ్ళిపోతుంది. హల్లెలూయా. అంటే నువ్వు ఇప్పుడు చురుకుగా ఉంటే, ఇప్పుడు నువ్వు అలర్ట్గా ఉంటే గన, ఇప్పుడు నువ్వు చాలా అలర్ట్గా ఉంటే గన, నీ జీవితము ముందుకు వెళ్ళేటప్పుడు కూడా చాలా అవలీలంగా అవలీలంగా వెళ్ళిపోతుంది. కొంతమంది పెద్దవారిని కొంతమంది పెద్దవారిని అడిగితే గన వాళ్ళు చెప్తారు, మీరు ఎందుకయ్యా ఇప్పుడు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకు ఇంత కష్టపడుతున్నారంటే వాళ్ళు చెప్పే మాట ఏంటి తెలుసా? ఒకప్పుడు మా అమ్మ నాన్నలు మా పెద్దలు చెప్పినప్పుడు మాట వినక అప్పుడు మేము మా ఇష్టానుసారంగా తిరిగి కష్టపడాల్సిన కష్టపడకుండా ఈరోజు మేము ఏమైపోయింది తెలుసా, ఈరోజు మేము చాలా కష్టాలు పడుతున్నాం అన్నారు. అయితే వాళ్ళు ఒక మాట అడిగాను నేను, ఇప్పుడు ఏమైనా మార్చుకోవచ్చు కదా, ఇప్పుడైనా మార్చుకోవచ్చు అంటే ఇప్పుడు టైం లేదు. ఏంటి? ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే అవి వయసు అయిపోయింది. ఇప్పుడు మా జీవితాంతం ఇంకా మోసుకుంటూనే మా జీవితాంతం కష్టంతోనే బ్రతకాలి. అంతేందుకు ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, అడగండి కావాలంటే, నేను చెప్పే మాటలు పెద్దలు అర్థమవుతుంటాయి. దేవుని బిడ్డలారా, యవనస్తులారా, మనం ఏంటి తెలుసా, ఇప్పుడు మనం కష్టపడుకోకుంటే రేపొద్దున మనం ఎప్పుడో ఏదో ఒక దగ్గర కష్టపడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు కష్టపడితే రేపొద్దున మన జీవితంలో ఆశీర్వాదకరమైన భవిష్యత్తును మనం చూస్తాం. హల్లెలూయా. ప్రయోజనకరమైన భవిష్యత్తును మనం చూస్తాం. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? సోమరి అన్నాడు. హల్లెలూయా. ఈ సామెతల గ్రంథాలు చదివినప్పుడల్లా ఒక్కోసారి మనల్ని ఏంటంటే అన్నీ మనల్ని మనల్నే కదా, భక్తిహీనుడా, బుద్ధిహీనుడా, సోమరి, మూర్ఖుడా కదా. ఇటు చదువుతున్నప్పుడల్లా ఒక్కోసారి మనల్ని తట్టుతూ ఉంటుంది కదా. అవన్నీ ఒక్కోసారి మనకు తెలియకోకుండా మనస్సాక్షి నీ బిరుదులన్నీ చూడు ఎట్లున్నాయో కదా. సోమరి, ఎవరి దగ్గరికి వెళ్ళమన్నారు చెప్పండి? సోమరుని చీమల దగ్గరికి వెళ్ళండి. ఏమయ్యా వేరే జంతువే దొరకలేదు ఏసైకి కదా. చీమలు ఎందుకు చీమల దగ్గరికి వెళ్ళమన్నాడు? చీమల్లో ఉన్న క్యారెక్టర్స్ ఏంటంటే కన్నా అవి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాయి. ఏంటి చెప్పండి? సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాయి. చీమలంట హార్డ్ వర్కర్స్. మీరు యవనస్తులు కొన్ని పాయింట్స్ రాసుకోండి కావాలంటే. యాంట్ క్యారెక్టర్స్, యాంట్ క్యారెక్టర్స్ ఏంటి తెలుసా? ఫస్ట్ అవి హార్డ్ వర్కర్స్. తనకంటే ఒక నాలుగైదు గ్రాములు కేజీలు బరువు ఎక్కువ తీసుకెళ్తుందంట. మీరు చూసారా చీమలు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు? అదేమో ఎంత చిన్నగా ఉంటుంది. మనం ఏదైనా ఒక మిక్చర్ మిక్చర్ పడేసి తిరిగినప్పుడు ఒక పొడుగాటి మిక్చరు అది మోసుకొని వెళ్తుంది. యేసుప్రభు సిల్వ మోసుకొని వెళ్ళినట్టే వెళ్ళిపోతుంటుంది. అది ఇట్లా మోసుకుంటుంది. తనకంటే బరువు ఎక్కువ ఉంటుంది, తన శక్తికి మించిన బరువు. హల్లెలూయా. ఒక వ్యక్తి తనకంటే ఎక్కువగా కష్టపడుతున్నాడంటే అది చీమల లక్షణం. రెండోదిగా చీమల్లో లక్షణం ఏంటంటే they are cooperatives. అంటే ఏంటి తెలుసా? చీమలు అంటే ఒకరికొకరు సహకరించుకుంటాయంట, ఒకటికొకటి సహకరించుకుంటాయి. అందుకే అవి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోమన్నాడు. వాటికి నాయకులు లేడంట, వాళ్ళకి పెద్ద పాస్టర్లు లేరు, వాళ్ళకి ప్రొఫెసర్స్ లేరు, వాళ్ళకి లీడర్స్ లేరు, వాళ్ళకి పొలిటీషియన్స్ లేరు. కానీ ఒకరికొకరు సహకరించుకుంటాయంట తన పనిలో తన పని. Hallelujah, hallelujah. Ants are the early preservators. ఏంటి చెప్పండి? ఎర్లీ ప్రిజర్వేటర్స్ అంటే తన ఆహారాన్ని ముందుగానే సమకూర్చుకుంటాయి. తమ జీవితానికి కావలసిన ఆహారాన్ని ఏ సమయంలో ఎలా సమకూర్చుకోవాలో అవి సమకూర్చుకుంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు బాగా లాగపడుతున్నారంటే దాని అర్థం ఏంటి? బాణం బాగా లాగపడుతున్నారంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఇప్పుడే తన భవిష్యత్తుకి ఎంత సమకూర్చుకోవాలో ఇప్పుడే సమకూర్చుకుంటుంటారు. హల్లెలూయా. మా కాలేజీలో కొంతమంది కుర్రోళ్ళు ఉండేవాళ్ళు, పని చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ వాళ్ళు స్టడీస్ కొనసాగించేటువంటి వారు. ఒక కుర్రోడు ఉన్నాడు, రాష్ట్రం కాక వేరే రాష్ట్రంకి వచ్చినా కూడా హోటల్లో పనిచేయడానికి మొహమాట పడలేదు. మామూలుగా మన వాళ్ళు విదేశాలకు పోయి హోటల్లో పనిచేస్తారు, కానీ మా వాళ్ళు ఆంధ్రా నుంచి తమిళనాడుకు వచ్చిన తర్వాత ఒకటి దగ్గర నేను హో ఒక హోటల్కి వెళ్తే నాకు సర్వ్ చేయడానికి మా జూనియర్ ఒకడు వచ్చాడు. అరే నువ్వేంట్రా ఈడికి వచ్చావేంట్రా అంటే కనా, ఏం చేయాలన్నా టైంపాస్కి ఏదో ఒకటి ఖాళీగా ఉంటే ఏం చేయాలి, కాబట్టి కాలేజీ లీవ్లో ఉన్నారు, తర్వాత వర్క్ తొందరగా అయిపోయింది, ఒక నాలుగు గంటలు కనీసం పని చేసుకుంటే రోజుకి ఇంత వస్తుందని. మరి వాళ్ళే మరి వాళ్ళేం ఇదేం కాదు, మంచిగా ఉన్నవాడే, కానీ కష్టపడే తత్వం ఇప్పటి నుంచి నేర్చుకుంటున్నాను నేను.
వాళ్ళ అమ్మని అడిగితే, అరే నువ్వు ఎందుకురా, నీకు ఎంత కావాలంటే పంపిస్తాను రా. అప్పట్లో నెలకు రెండు వేలు అంటే మహా ఎక్కువ అప్పట్లో. కానీ అరే నీకు నెలకు పదివేలు కావాలంటే పంపిస్తానంటే, నువ్వు పంపించేది పంపి మమ్మీ, నేను సంపాదించేది నేను సంపాదించుకుంటాను. ఎర్లీ ప్రిజర్వేటర్స్, ఎర్లీ ప్రిజర్వేటర్స్, కష్టపడే తత్వం, కష్టపడే తత్వం. హల్లెలూయా. మంచి టెక్నాలజీకి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది వాడి దగ్గర, అప్పటి నుంచే తెలుసుకునేవాడు. హల్లెలూయా. అప్పుడు మనకు ఒక హార్డ్ డిస్క్ కొన్నాం చిదంబరంలో. ఆడి సజెషనే, ఏది మంచిది తీసుకొని. ఆడు కష్టపడే తత్వం, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అప్పట్లో కదా. ఒకవేళ నేను వాడికంటే నాలుగేళ్ళు సీనియర్ అయినా కూడా వాడిని చూసి నేను కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను. Praise Lord, hallelujah, hallelujah. మంచి ఎవరి దగ్గర ఉన్నా నేర్చుకోవాలి. కాబట్టి ఆరోకున్న క్యారెక్టర్స్ నాలుగోది ఏంటి తెలుసా? కష్టపడే తత్వం. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లల్ని పని చేయడానికి ప్రోత్సహించట్లేదు. హల్లెలూయా. ఈరోజు ఉదయకాలంలోనే నేను ట్రైన్ దిగినప్పుడు, నిన్న రాత్రి ఒంటి గంటకు దిగాను. దిగిన తర్వాత అయ్యగారికి ఫోన్ చేస్తే అయ్యగారు అన్నారు, మా బాబు వస్తాడు, రిసీవ్ చేసుకుంటాడు చూడండి అన్నాడు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. హల్లెలూయా. వాళ్ళ బాబు వచ్చాడు. నా లగేజ్ బ్యాగు, ఈ బ్యాగ్ ఈ బ్యాగు మొయ్యి, మీ ఒకసారి వచ్చి దీన్ని మొయ్యండి ఎవరన్నా చూద్దాం. దీన్ని మోసుకొని వచ్చాడు నా రూమ్ దాకా. హల్లెలూయా. కష్టపడే తత్వం పరిచయలో ఇన్వాల్వ్ చేస్తున్నా ఎప్పటి నుంచి ఎందుకు తెలుసా? ముందు ఏంటి తెలుసా, ఇప్పటి నుంచే కష్టం. నేను ఎప్పుడెప్పుడో అక్కుల గారు వచ్చినప్పుడు చూసినప్పుడు చాలా చిన్న పిల్లలు ఇద్దరే, అప్పుడు ఇంకా ఇద్దరు ఇంకా రాలేదు. హల్లెలూయా. వీళ్ళందరూ మరి మరి నలుగురు కదా గారు, మీకు నలుగురు, అప్పట్లో ఇద్దరే. కాబట్టి దేని బిడ్డలారా ఏంటంటే కన అప్పుడు చిన్న పిల్లవాడు ఎత్తుకుండేవాళ్ళు, కష్టపడే తత్వాలు. కానీ ఈరోజు పిల్లలందరూ చేతికి వచ్చేసారు. వాళ్ళ పరిచయంలో బాగా ఉపయోగపడుతున్నారు. వాళ్ళు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తుంటే, పాటలు పాడుతుంటే, వాళ్ళు ఆరాధన నడిపిస్తుంటే చూడడానికి చాలా సంతోషం అనిపిస్తుంది. నేను ఆన్లైన్లో చూసి నేను పిల్లల్ని బట్టి సంతోషించాను. జాషువా జ్యోతి గారి పిల్లల్ని బట్టి నేను సంతోషపడ్డాను. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు చిన్న తనంలో చూశాను, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మంచిగా ఆపరేట్ చేస్తున్నారు, అన్ని విషయాల్లో నేర్చుకుంటున్నారు. హల్లెలూయా. మీ పిల్లలకు కష్టపడే తత్వం నేర్పించండి, మంచి పనులు నేర్పించండి, ఇంట్లో పనులు నేర్పించండి కదా. ఆడపిల్లలకి ఇప్పుడు పని చేయలేదనుకోండి, బిరుదులు ఏడ నుంచి వస్తాయి తెలుసా? అత్తగారి నుంచి నుంచి వస్తాయి. ఏమి నేర్పించారమ్మా మీ ఇంట్లో కదా. అలాంటి మాటలను అనిపించుకోకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే మంచిగా కష్టపడే తత్వం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు క్యారెక్టర్స్ చెప్పాను, చెప్పండి. ఫస్ట్ క్యారెక్టర్ ఏంటి? షార్ప్నెస్. రెండవదిగా టార్గెట్ ఉంది దానికి. మూడోదిగా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, డీవియేషన్ ఉండదు, పక్కకి అటు ఇటు తిరగదు అది. నాలుగోదిగా కష్టపడేది, how much it pulls it go forward. అంటే ఇప్పుడు ఎంత కష్టపడుతుందో, ఇప్పుడు ఎంత సమకూర్చుకుంటారో, ఇప్పుడు ఎంతగా ప్రయాసపడుతుందో, రేపొద్దున అంత ఆశీర్వాదకరమైన భవిష్యత్తు ఉంటుంది. హల్లెలూయా. ఇన్ని విన్నారే, ఇప్పుడు మీరు ఏ బాణాలుగా ఉన్నారు చెప్పండి? హల్లెలూయా. ఇప్పటి నుంచైనా కష్టపడే తత్వం నేర్చుకోండి. ఉదయకాలంలో లేసే అలవాటు నేర్చుకోండి. లేచి ఇంట్లో ఏ పని చేయకపోయినా పని చేసేది నేర్చుకోండి, హెల్పింగ్ చేసేది నేర్చుకోండి. దేని బిడ్డలారా, ఒక దగ్గర ఒక ఒక దగ్గరికి వెళ్తే, ఒక ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్తే, ఆ ఇంట్లో పెద్ద ఇంట్లో భార్య భర్తలు ఉన్నారు. ఆ ఇంట్లో ఆయన అంటున్నాడు, ఒక చిన్న నట్టు జస్ట్ అట్లా నెట్టు బిగించడానికి కూడా వాళ్ళ భార్యని పిలుస్తున్నాడు, అమ్మా ఇట్రామ్మా, ఇది బిగుద్దురా అన్నాడు. ఇది బిగుద్దురా అమ్మా, ఇది ఇది కొంచెం టైట్ చేద్దురా అన్నాడు. ఇదేంటి అని అంటే ఆమె వచ్చి పాపం స్క్రూ డ్రైవర్ తీసుకొని అంతా టైట్ చేసి, చూడండి బాబు గారు అంటే పాస్టర్లను బాబు గారు అంటారు, ఇక్కడ కూడా బాబు గారు అంటారా కొంతమంది. ఆ ప్రేమ ఎక్కువైతే పాస్టర్ బాబు గారు అని అంటారు. మాకు అక్కడ కొంతమంది ఈ డినామినేషన్ చర్చెస్లో బాబు గారు అంటారు. బాబు గారు చూడండి బాబు గారు, దీనికి కూడా మా ఆయన నన్నే పిలిచాడు అని అన్నాడు. అంటే ఎందుకు అలాగంటే చిన్నప్పటి నుంచి అలా పెరిగాడంట, ఏ పని చేయకుండా స్క్రూ కూడా తిప్పలేకుండా పెరిగాడంట ఆయన. వామ్మో. కాబట్టి ఈరోజు మన జీవితంలో చిన్న పని కూడా చేసుకోలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే కష్టపడే తత్వం లేక. హల్లెలూయా. నెక్స్ట్ యారోకున్న క్యారెక్టర్ ఏంటి తెలుసా? నెక్స్ట్ మీరు బాగా గమనించండి, యారో యారో ఏం చేస్తుంది తెలుసా? బాణం ఎక్కడ ఉంటుంది తెలుసా? ఎంత షార్ప్గా ఉన్నా, అది ఎంత పదునుగా ఉన్నా, ఎంత స్ట్రైట్గా ఉన్నా, ఎంత బలంగా ఉన్నా అది అంబుల పొదులోనే ఉంటుంది. ఏంటి చెప్పండి? ఇప్పుడు చూడండి, అంబుల పొదులు ఒక యారోకి ఒక ఒక అంబుల పొదు వెనకాల ఇలా బాణాలు వేసేవారు ఒక బాక్స్లో పెట్టుకుంటారు తెలుసా? ఆ బాక్స్లో ఆ బాక్స్లో ఉన్నప్పుడు ఆ బాణం అంతకు బాణముని ఆ యారో వేసే ఆ యొక్క బాణం విసిరేవాడు తీస్తాడా, లేకుంటే బాణంతో బాణం ఎగిరిపోతుందా? అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఈ బాణము ఎంత బలంగా ఉన్నా, ఎంత స్ట్రైట్గా ఉన్నా, ఎంత షార్ప్గా ఉన్నా, arrow trust on the archer. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆర్కర్ అంటే ఆరో వేసేవాడిని. అంటే ఈ బాణము బాణము వేసేవారి మీద ఆధారపడి ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటి? ఎంత స్ట్రైట్గా ఉన్నా, ఎంత షార్ప్గా ఉన్నా, నాకు టాలెంట్ ఉంది, నాకు అన్నీ తెలుసు అని అదంతా కదా ఎగిరిపడదు.
హల్లెలూయా. ఈరోజు మనకు అన్నీ తెలుసు, నీకు చదువు ఉండొచ్చు, నీకు అన్ని, నీకు మంచి టెక్నాలజీ తెలిసి ఉండొచ్చు, నీకు సామర్థ్యం ఉండొచ్చు, టాలెంట్ ఉండొచ్చు. దేవుని చిత్తం కోసం ఎదురు చూడు, దేవుని చిత్తములో ఎదురు చూడు. ఎందుకు తెలుసా? ఆ అంబుల పొదిలో, ఆ అంబుల పొదిలో నువ్వు వాడబడాలంటే ఎవరి చేతిలో రావాలి? మనం చదువుకున్నాము నూట ఇరవై ఏడో కీర్తనలో. ఆ ఏంటి తెలుసా? యవన కాలమున పుట్టినటువంటి కుమారులంట ఎవరి చేతిలో? బలవంతుని చేతిలో బాణముల వంటి వారిగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ఎవరయ్యా బలవంతుడు తెలుసా? మనం ఆరాధించే యేసయ్యా. దేవునికి స్తోత్రం. చెప్పగలరు, దేవుని మహిమపరచండి. ఆ బలవంతుని చేతిలో మనం ఉంటేనే మన జీవితం సరైన రీతిలో ప్రవేశించబడుతుంది. హల్లెలూయా. ఆ బలవంతుని చేతిలో మనం మన జీవితం అప్పగించుకోకుండా, ఆ బలవంతుని చేతికి మనం అప్పగించుకోకుండా, ఇప్పుడు చూడండి, ఒక బాణము ఎంత షార్ప్గా ఉన్నా, ఎంత సూదిగా ఉన్నా, ఎంత స్ట్రైట్గా ఉన్నా, అది కనుక కింద పడితే దానికి వాల్యూ లేదు. కింద పడితే వాల్యూ లేదు దానికి. దానికి వాల్యూ ఎప్పుడు తెలుసా? అది ఒక చేతిలో ఉంటేనే వాల్యూ. అది ఎవరి చేతిలో ఉంది? ఈరోజు బాణాలు ఎవరి చేతిలో ఉంటున్నాయి? సాతాను చేతిలో బాణంగా ఉంటున్నామా, దేవుని చేతిలో బాణంగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించండి. మన హృదయాలు దేవునికి అప్పగించాలి. మన హృదయాలు దేవునికి అప్పగించడం అంటే ఏంటి తెలుసా? మనము మన చిత్తము కాదు, ప్రభా నాకు చదువునిచ్చావు, జ్ఞానమునిచ్చావు, మంచి తలాంతులు ఇచ్చావు, మేబీ ఉద్యోగాన్ని ఇచ్చావు, కానీ నా భవిష్యత్తు నీ చిత్తం నా కుటుంబంలో నా జీవితంలో జరుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ పట్ల దేవుని ప్రణాళిక, ముఖ్యంగా నీ వివాహం పట్ల దేవుడి చిత్తం జరగాలి. హల్లెలూయా. ఎగిరిపడద్దు, ఎగిరిపోవద్దు. ఎందుకు తెలుసా? బాణం ఎగిరిపోయే లక్షణం కాదు. చాలామంది ఎగిరిపోతున్నారు, ఎరిగిపోతున్నారు, మొక్కలైపోతున్నారు కదా. బాణం అడ్రస్ లేకుండా వెళ్ళిపోతుంది. ఈరోజు చాలామంది జీవితాలలో దేవుని చిత్తం కోసం కనిపెట్టండి. హల్లెలూయా. వివాహ విషయంలో యవనస్తులు చాలా పొరపాటు చేస్తున్నారు. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తున్నారు. మీకేం తెలియదు మమ్మీ, మీకేం తెలియదు డాడీ, నాకు తెలుసు, నా భవిష్యత్తు నేను చూసుకుంటాను, మీరెవరు చెప్పడానికి అని చెప్పేసి తమ స్వచిత్తానికి లోబడుతున్నారు, భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నీకెంత చదువున్నా, నీకెంత జ్ఞానమున్నా దేవుని చిత్తములో దేవుని చిత్తములో ఏర్పరచబడిన వారి కోసం నువ్వు కనిపెట్టు, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆశీర్వాదకరమైన భవిష్యత్తు దేవునికి ఇస్తాడు. ఒక మాదిరికరమైన జీవితం దేవునికి నీకు ఇస్తాడు.
హల్లెలూయా. దేవుని చిత్తం నా పట్ల ఏంటంటే, దేవుడు నాతో ఎంఎస్సి అయిపోయిన తర్వాత అప్పటికే ఆరు సంవత్సరాలు దేవుని సేవ చేశాను. ఎంఎస్సి వరకు దేవుని సేవలో ఉన్నాను. ఆరు ఎంఎస్సి అయిపోయిన తర్వాత నేను మంచి జాబ్ చేయాలి, మంచి ఉద్యోగం చేయాలి, వెళ్ళాలని నా నా చిత్తం అది. నేను అనుకున్నాను జాబ్లో వెళ్ళాలి, బాగా సంపాదించాలి, బాగా మంచిగా సంపాదించిన తర్వాత నేను జాబ్లోకి వెళ్ళి ఆ తర్వాత సేవకు వద్దామని అనుకున్నాను. కానీ అయితే దేవుని చిత్తం ఏంటంటే, ఒకరోజు నేను మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ ప్రకారంగా, నిన్ను తల్లి గర్భంలో రూపింపబడక ముందు నేను ఎన్నుకున్నాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఇదే మాట ఇంకొక దైవజనుడు వచ్చి చెప్పాడు నాతో, నువ్వు దమ్ముంటే ఉద్యోగానికి వెళ్ళి చూడన్నాడు నన్ను. ఏంటంటే దమ్ము ఎందుకండి, నా సర్టిఫికెట్లోనే సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళిపోతాను కదా, దానికి దమ్ము అవసరమా కదా. ఒకరోజు ఆఫీస్కి, హైదరాబాద్లో ఒక ఆఫీస్కి వెళ్ళాను. ఎంఎస్సి కంప్లీట్ అయిపోయింది, నా థీసిస్ అంతా సబ్మిట్ చేశాను. నేను ఆ ప్రాజెక్ట్ వర్క్ తీసుకొని హైదరాబాద్లో నేను జాబ్ కనుక వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేశానంటే, అక్కడ నన్ను ఇంటర్వ్యూ చేసే ఆ వ్యక్తి, ఆ ప్రొఫెసర్, ఆ యొక్క జన్ ఆ మేనేజర్ ఎవరంటే కన్నా నా ప్రాజెక్టు నా రెండు సంవత్సరాల నా యొక్క గైడ్, చైర్మన్ అంటారు, గైడ్ అంటారు, నా గైడ్కి క్లోజ్ ఫ్రెండ్ అతను. అది చూసి, అరే నువ్వు మా ఫ్రెండ్ స్టూడెంటా అని చెప్పేసి వెంటనే ఫోన్ చేశాడు మా సార్కి. ఫోన్ చేసి ఏమన్నాడంటే, బాబు మిస్టర్ అరుణ్ కుమార్ నా దగ్గరకు వచ్చాడంటే కానీ ఆయన ఏమన్నాడంటే, మా వాడి ఆన్సర్లు చెప్పినా చెప్పకపోయినా, జవాబులు ఇచ్చినా ఇవ్వకపోయినా మా వాడికి ఉద్యోగం ఇచ్చేసేయని అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అరే మీ సార్ ఇందిరా నీ మీద ఇంత బాగా చెప్పేస్తున్నాడు అని చెప్పేసి, సరే నువ్వు ఒక వారం రోజుల తర్వాత నేను మెయిల్ పంపిస్తాను అన్నాడు. వారం అయింది, రెండు వారాలు అయింది. సరే అప్పుడు నేను బిజీగా తిరుగుతున్నాను, అప్పుడు కూడా మీటింగ్స్లో తిరుగుతున్నాను, బాగా వాడుకుంటున్నాడు దేవుడు బాగానే. ఆ టైంలో నాకు నెల రోజుల తర్వాత మా ఫ్రెండ్ అక్కడ ఉంటే నేను ఫోన్ చేశాను, అరే నెలన్నర అవుతుందిరా బాబు, మీ సార్ ఏమో వారం రోజుల తర్వాతనే మెయిల్ పంపిస్తున్నాడు, ఇంతవరకు లేదంటే కన్నా, అరే అది రెండు వారాల కిందట కంపెనీ మూసేశారు రా అని అన్నాడు. వామ్మో. నాకు ఒక ప్రవక్త చెప్పాడండి, మామూలుగా చెప్పలేదు ఆ మనిషి, నువ్వు ఎక్కడికైనా వెళ్తే నీకు కాదు, నువ్వు ఏ కంపెనీకి పోతావు ఆ కంపెనీ ఖాళీ అయిపోతుంది అన్నాడు. వారు నాయన ఒకరోజు విజయవాడకి వెళ్ళా, మీటింగ్ అయిపు చేసుకొని మీటింగ్ ఉండగానే నేను నా జాబ్ నేను చూసుకోవాలని చెప్పేసి ఆడికి ఆయన చెప్తున్నాడు, నువ్వు పోతే బాగుండదు అంటున్నాడు. లేదు లేదు నేను వెళ్ళాలని చెప్పేసి ఆ యొక్క మేనేజరు మాకు మా ఆ మేనేజర్ ఎవరంటే మా తమ్ముడు యొక్క మా తమ్ముడు యొక్క ఫాదర్, మా తమ్ముడు వాళ్ళ మా తమ్ముడు యొక్క ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్, మా తమ్ముడు యొక్క ఫ్రెండ్ ఫాదర్, అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, మా తమ్ముడు ఆ అబ్బాయి. నేను మా తమ్ముడు కలిసి వెళ్తే ఆ మేనేజర్ నాతో కంటే మా తమ్ముడితో ఎక్కువ మాట్లాడుతున్నాడు. అరే బాబు నువ్వు బాగున్నావు నాన్న, ఏం చేస్తున్నట్టే, ఫైల్ పట్టుకొని వచ్చిన నాతో ఏం మాట్లాడలేదు కానీ ఆ పిల్లలతో మాట్లాడుతున్నాడు, మా వాడితో. సరే మా వాడితో మాట్లాడినా అంటే దాని అర్థం ఏంటంటే ఓకే అయిపోయితేలే పని అనుకొని, అందులో మా డాడీ కూడా కొంచెం ఫ్రెండే, చూసి చూన్నట్టుగా వెళ్ళిపోతాలే అనుకున్నాను. సరే బాబు నువ్వు తర్వాత రాపో అన్నాడు. తర్వాత రాపో అన్నాను. తర్వాత ఇప్పుడు ఆ తర్వాత చూస్తే ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత ఆ కంపెనీ దివాలైపోయింది. సో వదిలే ఆ పేరు చెప్తే మళ్ళీ వాళ్ళు నా మీదకి వస్తారు, ఒరే నువ్వు ఎందుకు వచ్చావురా బాబు అని. కాబట్టి ఏంటంటే అంటే దేవుని ప్రణాళిక ఒక నా పట్ల ఇలాగుంది. అయితే దేవుడు ఎంఎస్సి అయిపోయిన తర్వాత ఏం చేశాడంటే, అక్కడ బీఎస్సీ అయిపోయిన తర్వాతనే నేను ఉద్యోగం చేద్దాం అనుకున్నాను. కానీ దేవుడు అనుమతించలేదు. ఎంఎస్సి అక్కడే ఉండాల్సి వచ్చింది. ఒక దైవజనుడి సలహా ద్వారా, నాయనా దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, నువ్వు ఇక్కడ ఇంకా కొద్ది సంవత్సరాలు చాలామంది యవనస్తులకు నువ్వు మాదిరికరంగా ఉండాలని, స్టడీస్ కోసం కాదు నేను వెళ్ళింది, సేవ కోసమే మళ్ళీ పిహెచ్డి చేయాల్సి వచ్చింది. దేవుడు అనుమతించాడు, చేశాను. పిహెచ్డి చదువుతూ వస్తున్నాను, అయిపోతుంది. మంచిగా వివాహం చేసుకున్నాను, పిహెచ్డి చదువుతూ వెళ్తూ ఉన్నాను. అయితే దేవుని బిడ్డలారా, మరి నా పిహెచ్డి ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత నాకు వచ్చిన ఆఫర్స్ ఏంటంటే, అంటే నా పిహెచ్డి కూడా అయిపోయింది, వైవా అంతా కంప్లీట్ చేశాను. మా ప్రొఫెసర్ నాకు ఏం చేశాడు తెలుసా, ఒక మంచి సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్ ఏం చేశాడంటే, నీకు కెనడాలో ఆఫర్ ఉంది వెళ్తావా అని అడిగాడు. కెనడా కెనడాకి వెళ్తావా అని అడిగాడు. నాకు ఎప్పుడో ఎంఎస్సిలోనే దేవుని చిత్తం ఏంటి బయలుపరచబడిపోయింది. ఏంటంటే, నీవు ఎంత చదువు చదివినా నువ్వు ఏది చేసినా నా పని చెయ్యాలి, లేదంటే ఎక్కడికి వెళ్ళినా యోనా పరిస్థితిలాగా యోనా యాడిపోయినా షేక్ అయిపోతుందంట, ఓడంట. ఆయన ఆయన ఏమో నిద్రపోతున్నాడు కానీ పైన అంత నష్టం జరిగిపోతుంది. ఈరోజు నా పరిస్థితి అలాగే అయిపోయింది. మా గైడ్ ఏమన్నాడంటే, నాతో పాటు నాకు గైడ్ ఉన్నటువంటి వ్యక్తి హైదరాబాద్లో ఇక్రిసాట్, ఇక్రిసాట్ విన్నారా? ఇక్రిసాట్ అనే కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ. నువ్వు నా పేరు చెప్పు, నువ్వు అక్కడికి వెళ్ళి జాబ్ చేయిపో అన్నాడు. వెళ్ళు వెళ్ళు చెప్పాడు అన్నాడు అంతే. ఒకవేళ నేను కన్నా వెళ్ళింటే, జాగ్రత్తగా గమనించండి, నేను ఒకవేళ కెనడాకి వెళ్ళినా, ఇక్రిసాట్ అనే కంపెనీకి వెళ్ళినా, ఒకవేళ వెళ్ళింటే బహుశా నేను ఆశీర్వాదకరంగా ఉండిండొచ్చు. అంటే నేను నా జీవితం ఆశీ నన్ను నన్ను దేవుడు ఆశీర్వదించుండొచ్చేమో, ఫైనాన్షియల్గా నేను బాగానే ఉండొచ్చేమో. నా చిత్తంలో నేను వెళ్తే నా వరకే నేను బ్లెస్ అవుతాను. కానీ ఎప్పుడైతే నేను దేవుని చిత్తానికి లోబడ్డాను, దేవుని చిత్తం అంటే ఏంటి తెలుసా? దేవుని పని. దేవుని పని ఎటుంటుంది తెలుసా? ఈ ఇప్పుడు ఈ రోజు అయిపోయింది, రేపు పొద్దున ఏం చేయాలో అర్థం కాదు. ఏలియాకు ఏ కాలంలో ఎప్పుడు కాకి వచ్చి ఏ ముక్కేస్తుందో తెలియదు. మా పరిచర్య అలాంటిది. ఫుల్ టైం దేవుని సేవలో వస్తున్న వారి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఏ రోజు కాకి ఏ కాకి వచ్చి ఏ ముక్క వేస్తుందో, ఏ రోజు మాకు ఏ రీతులు ఎదిగి ఎండిపోతాయో తెలియదు, ఏ రోజు ఏ విధురాల దగ్గరికి వెళ్ళాలో తెలియదు. ఫుల్ ఫెయిత్లో దేవుని యొక్క మాట ప్రకారం వెళ్ళాలి, ఇది ఇది తెలియదు. కానీ అన్నీ తెలిసిన భవిష్యత్తు ఉంది. యవనస్తులారా గమనించండి, అన్నీ తెలిసిన భవిష్యత్తు ఉంది. ఇది ఏమి అర్థం కాని పరిస్థితి. ఓన్లీ దేవుని పిలుపు మాత్రమే ఉంది, దేవుని యొక్క దర్శనం మాత్రమే ఉంది. కానీ దీనికి ఏం చేయాలి? అయితే ఎప్పుడైతే ప్రభువా నా పిహెచ్డిలో కూడా నేను అన్నీ వదిలేసుకొని నాకు ఏ జాబ్ వద్దు, నాకు ఏ ఫారెన్ జాబ్ వద్దు, ఏ ఇంటర్నేషనల్ కంపెనీలో వద్దు, నీవు నన్ను పిలుచుకున్న విధానంగా నీ పనిలో నేను కొనసాగిస్తానని కొనసాగిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏమైపోయిందంటే నేను ఆశీర్వదించబడ్డం కాదు కదా, నా జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చాడు దేవుడు. చప్పట్లు కూడా దయనా మహిమపడదాం. హల్లెలూయా. ఈరోజు నీ చిత్తంలో నువ్వు మాత్రమే సంతోషంగా ఉండొచ్చు, కానీ దేవుని చిత్తానికి లోబడితే నీ ద్వారా చాలామంది ఆశీర్వదించబడతారు, నీ ద్వారా చాలామంది దీవెన పొందుతారు, నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎవరి చేతిలో ఉన్నావు? నీ హృదయం ఎవరి చేతిలో ఉన్నది? నీ ఆలోచన ఎవరి చేతిలో ఉన్నది? నీ జీవితం ఎవరి చేతిలో ఉన్నది? ఈ రాత్రి ఒకవేళ నువ్వు దేవునికి దూరంగా ఉన్నావేమో, నీ హృదయం దేవునికి దూరంగా ఉన్నదేమో, దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక బాణము ఏ రీతికైతే బాణం వేసేవారి మీద ఆధారపడితేనే ఆ బాణంకు విలువ, ఆ బాణం చేరవలసిన స్థలంలో చేరుతుంది. ఈరోజు నీ జీవితంలో దేవుని బిడ్డలారా, నువ్వు చేరవలసిన గమ్యం నువ్వు చేరాలంటే బలవంతుని చేతులోకి రావాలి. యవనస్తులారా, బలవంతుని చేతులోకి వచ్చే సమయం వచ్చింది. ఈరోజు నువ్వు ఎవరి చేతిలో ఉన్నావో తెలియదు. దేవుని చేతికి ఈరోజు నువ్వు వస్తే గనా, నీ హృదయం దేవునికి అప్పగిస్తే గనా, నీ జీవితం దేవునికి అప్పగిస్తే గనా, నేను మీకు మాదిరిగి, ఇక్కడున్న దైవజనులందరూ మీకు మాదిరి, నేను నా యవన కాలంలో నా పరిశుద్ధతను కాపాడుకొని ఈరోజు నేను దేవుని కొరకు సాక్షిగా ఉన్నాను కాబట్టి ఈరోజు దేవుడు నన్ను అనేకులకు ప్రయోజనకరంగా మార్చాడు. నన్ను మార్చిన దేవుడు మిమ్మల్ని కూడా అనేకులకు మీ రీతిలో, మీ యొక్క పరిస్థితిలో, మీ యొక్క ఇంట్లో, మీ యొక్క ప్రాంతంలో మిమ్మల్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. నమ్ముతున్నారా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడని? నమ్ముతున్నారా నీ భవిష్యత్తు మారుతుందని? ఇంతవరకు తేలిగ్గా ఉన్నారేమో, ఇంతవరకు టైం పాస్గా జీవించారేమో. ఇక నుంచి ఒక టార్గెట్ కలిగి ఉందండి, ఇక నుంచి ఒక షార్ప్నెస్గా ఉండండి, ఇక నుంచి కష్టపడే తత్వం కలిగి ఉందాం. బలవంతుని చేతిలో దేవునికి నీ జీవితం సమర్పించు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనుకోకుండా నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవా యందు నమ్మిక ఉంచుము. దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఇంకా బాప్తిసం తీసుకోలేదు? యేసుక్రీస్తు నామములో ఇంకా బాప్తిసం తీసుకోలేదు ఎంతమంది? బాప్తిసం తీసుకోలేదంటే మీరు ఇంకా షార్ప్గా లేరు, మీరు ఇంకా షార్ప్గా లేరు. మీ టార్గెట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది? దేవుని చిత్తంలో లేకున్నారు. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, ఇప్పటికైనా మీరు మారు మనసు పొంది దేవుని చిత్తానికి లోబడి ముందు మీ హృదయాన్ని దేవునికి అప్పగించి బాప్తీసం తీసుకుంటే, బాప్తీసము ద్వారా నీ హృదయం దేవునికి అప్పగించినట్లయితే దేవుడు నడవవలసిన మార్గాన్ని దేవునికి బోధిస్తాడు. హల్లెలూయా. యేసు నామములో విడుదల, మీ హృదయ తలంపుల నుంచి విడుదల కలుగునుగాక యేసు నామములో.
ఆమేన్. ఆమేన్.
హృదయ ఆలోచన నుంచి దేవుడు విడుదల ఇస్తున్నాడు. ఒక సరైన తీర్మానం తీసుకునే సమయం ఇది.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఒక సరైన తీర్మానం తీసుకునే సమయం ఇది.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడాడు. ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడాడు. అవును నాయనా, మీ చేతిలో నేను ఇంకా లేను నాయనా. నా ఆలోచన మారిపోతున్నాయి ప్రభా. నా ప్రవర్తన, నా రహస్య జీవితము మారిపోతుంది నాయనా. నీ రహస్య జీవితాన్ని దేవుడు మార్చిపోతున్నాడు. దేవుని బిడ్డలారా, నీ తలంపులలో పరిశుద్ధతను పుట్టిస్తున్నాడు.
స్తోత్రం.
నీ ప్రాణము, నీ ఆత్మ, నీ దేహములో, నీ ఆలోచనలో ఏసయ్య రక్తం విడుదలవునుగాక.
ఆమేన్.
ఏసయ్య రక్తం విడుదలవునుగాక.
ఆమేన్.
ఏసయ్య రక్తం విడుదలవునుగాక. Thank you Holy Spirit. Hallelujah. Thank you Jesus.
Praise the Lord.
యేసయ్యా, ఈ స్థలంలో మీ చిత్తాన్ని నెరవేర్చినందుకు స్తోత్రం నాయన.
వందనాలు తండ్రి.
మీ చిత్తాన్ని నెరవేర్చినందుకు స్తోత్రం నాయన.
స్తోత్రం.
నీ బిడ్డలను మీ స్వాధీనంలోకి, మీ యొక్క కంట్రోల్లోకి నీ బిడ్డలను తీసుకున్నందుకు స్తోత్రం ప్రభా.
హల్లెలూయా. వందనాలు తండ్రి.
ఇక నుంచి నీ బిడ్డలను మీరు నడిపించబోతున్నందుకు స్తోత్రములు.
స్తోత్రం.
మీరు సిద్ధపరిచిన ఆ మేలులో నీ బిడ్డల జీవితంలో ఇది మొదలుకొని మీరు అనుభవింప చేయడానికి మీరు ఇది మొదలుకొని నీ బిడ్డల జీవితంలో మీరు కార్యం చేస్తున్నందుకు స్తోత్రములు యేసయ్యా.
ఆమేన్.
యేసు నామములో యవన బిడ్డలు విస్తరించబడుదురుగాక.
ఆమేన్.
యేసు నామములో యవన బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్.
మీరు అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడుదురుగాక.
ఆమేన్.
బలవంతుని చేతిలో బాణముల వలె శత్రువు రాజ్యాన్ని కూల్చే రీతిగా పరిశుద్ధాత్మ దేవుని స్వాధీనములో మీరందరూ వాడబడుదురుగాక.
ఆమేన్.
హల్లెలూయా. యేసు నామములో మీరు నాకు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి ప్రతి యవనస్తుని నేను ఆశీర్వదిస్తున్నాను ఆయన.
ఆమేన్. స్తోత్రం.
I bless every young people in Jesus name.
Amen.
I break and cancel every plan of Satan in Jesus mighty name. యేసు నామములో మీకు మీ ఎదుట పొంచి ఉన్న సాతాను ఆయుధములను, సాతాను యొక్క ప్రణాళికలు మీ భవిష్యత్తులో యేసు నామములో కొట్టివేస్తున్నాను.
ఆమేన్. ఆమేన్.
నా దేవుని ప్రణాళికలు మీ జీవితంలో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
నా దేవుని చిత్తం మీ కుటుంబంలో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. దేవుని చిత్తం జరుగును గాక.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని చిత్తం మీ జీవితంలో జరుగును గాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సాతాను శక్తులు యేసునామములో లయమైపోవును గాక. లాబా శకర రలబ రికబర శదర లబకర బ్రో రిబర
స్తోత్రం, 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 స్తోత్రం. ఓ స్తోత్రం.
కృప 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 విడుదలవును గాక, కృప కృప విడుదలవును గాక, అగ్ని విడుదలవును గాక, కృప విడుదలవును గాక, కృప బలము బలము ఆత్మీయ బలము ఆత్మీయ బలం విడుదలవును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
శబ కబ రబ రబ.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Yes Jesus. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. మీరు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని బట్టి స్తోత్రం నాయన.
ఆమేన్.
మీరు అనుగ్రహించిన ఆత్మీయ స్వాతంత్రాన్ని బట్టి మీకు వందనాలు.
స్తోత్రం.
ఇది మొదలుకొని బిడ్డలు మీరు ఆశీర్వదిస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు, బలపరుస్తున్నందుకు శతకోటి వందనాలు యేసయ్యా.
ఆమేన్,
వాక్యము చెప్పుటకు అనుకూల ద్వారాలు యేసు నామములో దైవజన జీవితంలో జరుగునుగాక.
ఆమేన్,
ఇంకను అనేక బ్రాంచ్ సంఘాలు కట్టబడునుగాక.
ఆమేన్,
నీ బిడ్డల ద్వారా, నీ దాసుని పరిచర్య ద్వారా అనేక మంది ప్రవక్తలు లేచుదురుగాక, అపోస్తులు లేచుదురుగాక, సువార్తికులు లేచబడుదురుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఒక యుద్ధ సైన్యముని సేవలో నీ దైవజనుడి యొక్క పరిచర్యలో నాయనా లేపబడుదురుగాక యేసు నామములో.
హల్లెలూయా. ఆమేన్.
అట్టి కృపను, అట్టి అభిషేకాన్ని నీ దాసులకు ఇచ్చారు ప్రభా.
స్తోత్రం.
అట్టి కృపనిచ్చినందుకు స్తోత్రములు.
వందనాలు తండ్రి.
మాలాంటి యవనస్తులకు ఎంతో మందికి నీ దాసుడు మాదిరిగా ఉన్నాడు. ఇంకను అనేక మందికి ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా నీ దైవజనులను అభిషేకించి బలంగా వాడుకోమని ఈ రాత్రి కాలపు దీవెనలతో నింపండి. ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామమున దీవించి, స్తుతించి, ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి తండ్రి.
ఆమేన్.